అందరికీ నమస్కారము. స్వరములు ఏడే. సంగీత సాధనలో కూడా స్వరయోగం ఉంటేనే కదా సంగీత సాధన జరుగుతుంది. అంటే దీనికి కూడా ప్రాణాయామమే మూలమవుతుంది. సా రి గ మ ప ద ని స అనేటువంటి ఈ ఏడు అక్షరాలకి మళ్ళీ మొదటి అక్షరం చివరి అక్షరంగా రావడంతో ఎనిమిదవది ఎనిమిది స్వరాలుగా వినిపిస్తున్న సప్తస్వరాలు అంటారు వీటిని. సప్తస్వరాలు సాతో మళ్ళీ ప్రారంభమయ్యి సాతో కలిగి చెప్పేందుకు జరుగుతుంది. సా అంటే సహజ, సహ అని భావము. ఆంగ్లంలో దీన్ని రెండు అక్షరాలతో సూచించవచ్చు. Co and co existence of swaras ఉండాలి, ఉంటేనే అది నిలబడుతుంది, అవి చక్కగా వస్తుంది. సకల రాగాలకు మూలం ఈ ఏడు స్వరాలే, సంగీత మూలం కూడా. అందుకొచ్చి ప్రాణాయామం లేనిదే ఏది జరగదు. ప్రాణాయామం మూలం కాబట్టి ప్రాణాయామంతో అన్ని సాధించవచ్చు, ఆరోగ్యాన్ని కూడా సాధించవచ్చు.